హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న మనం చెప్పిన విధంగానే రాయలసీమలో చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదవటం జరిగింది. అలాగే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. ప్రస్తుతం ఉదయం సమయంలో ఉత్తరాంధ్రతో పాటుగా మధ్యాంధ్ర జిల్లాల్లో చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. దీనికి కారణం ఏంటంటే ప్రస్తుతం బంగాళాఖాతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీరానికి దగ్గరగా ఒక భారీ వాయుగుండం అయితే కొనసాగుతుంది. అది రేపటికి బలపడి ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ అలాగే బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి దగ్గరగా ఉన్న బంగాళాఖాతం ప్రాంతంలో స్థిరంగా వాయుగుండం కొనసాగుతుంది. కాబట్టి దీని ప్రభావం కొంచెం ఈరోజు ఉండే అవకాశం ఉంది. ఉదయం సమయం నుంచి కూడా చాలా ప్రాంతాల్లో అయితే చల్లటి వాతావరణంతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదవుతున్నాయి. కాబట్టి రానున్న 24 గంటల్లో ముఖ్యంగా ఇటు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ కొన్ని రాయలసీమ జిల్లాలో వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా ఇటు అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో చాలా ప్రాంతాల్లో చల్లటి వాతావరణం ఉండే అవకాశం అయితే ఈరోజు ఎక్కువగా ఉంది. అలాగే కొన్ని చోట్ల తేలికపాటి చిరుజల్లులు ఉంటాయి, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం చల్లటి వాతావరణం ఎక్కువ ప్రాంతాల్లో అయితే ఈరోజు ఉండే అవకాశం ఉంది. కొన్ని చోట్ల వర్షాలు కూడా ఉండకపోవచ్చు. ఓవరాల్గా ఈ తుఫాన్ అయితే మాత్రం ముఖ్యంగా 26వ తారీఖున బంగ్లాదేశ్ వైపుగా తీరాన్ని తాకే అవకాశం ఉంది. దీని ముప్పు అయితే మెల్లిమెల్లిగా అయితే తగ్గే అవకాశం ఉంది. ప్రస్తుతం మాత్రం ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ కొన్ని చోట్ల గాలుల తీవ్రత కూడా కొంచెం అధికంగా ఉండే అవకాశం ఉంది. పూర్తిగా కూడా రేపటి నుంచి దీని ముప్పు మెల్లిమెల్లిగా తగ్గే అవకాశం ఉంది. అలాగే బంగ్లాదేశ్ అలాగే వెస్ట్ బెంగాల్లో దీని తీవ్రత రానున్న రోజుల్లో పెరిగే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఉత్తరాంధ్ర అలాగే మధ్యాంధ్రలో ప్రస్తుతం చల్లటి వాతావరణం అలాగే వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. మిగిలిన ప్రాంతాల్లో ఇటు దక్షిణాంధ్ర, రాయలసీమతో పాటుగా తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ ఎండలు కొనసాగే అవకాశం అయితే ఉంది. Thank you అండి.